అమరుల బంధుమిత్రుల సంఘం పద్మకుమారి గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో కలిసిన సందర్భంగా SBNKS NEWS CHANNELతో కొన్ని ముచ్చట్లు. గత ఇరవై ఏళ్ళకెళ్ళి ప్రజల కోసం కొట్లాడుతూ ప్రాణాలు వదిలిన అమరుల యొక్క శవాలను తమ బంధుమిత్రులకు అప్పజెపుతూ వారి యొక్క చరిత్రను, పోరాటాలను ప్రజల మధ్యకు విస్తరింపచేస్తూ వారి చారిత్రక నిర్మాణాన్ని నిర్మిస్తున్నది అమరుల బంధుమిత్రుల సంఘం. ప్రస్తుతం మధ్య భారత్లోని ఛత్తీస్గఢ్ లాంటి అడవి ప్రాంతాలలో మావోయిస్టుల పేరుతోటి ఆదివాసులపై కొనసాగుతున్న హత్యాకాండను నిరసిస్తూ ఆ హత్యలకు పాల్పడుతున్న పోలీసు అధికారులను శిక్షించాలని, ప్రభుత్వము మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి అక్కడ శాంతి వాతావరణాన్ని నెలకొల్పాలని అమరుల బంధుమిత్రుల సంఘం డిమాండ్ చేస్తుంది.
అప్రజాస్వామికంగా కొనసాగుతున్న మారణకాండలో అది ప్రభుత్వం రక్త పిపాసతో కొనసాగిస్తున్న ఈ మారణకాండలో చనిపోతున్న వాళ్ళు ఎక్కువ మంది ఆదివాసీలు, నిరుపేద ప్రజలు. అట్లాగే మావోయిస్టు రహిత భారతం అంటూ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఈ దాడిలో అనేక మంది చనిపోతున్నారు. వాళ్ళంతా కూడా పేదలు, పేద ప్రజలు. ముఖ్యంగా ఈరోజు మధ్య భారతం అని మీరే అన్నారు. ఆ మధ్య భారతంలో చనిపోతున్న వాళ్ళంతా ఆదివాసీలు. ఈ ఆదివాసీలు ప్రభుత్వంతో ఎంత కొట్లాడుతున్నారో అవన్నీ వాస్తవాలు ఈరోజు కూడా బయటికి రావట్లేదు. కానీ మనం గమనిస్తే ఆరు వందల పైనే పోలీస్ క్యాంపులు పెట్టి ఈరోజు ఆదివాసీల మీద ఈ దాడులు కొనసాగిస్తుంది ప్రభుత్వం. అంత అవసరం ఏమొచ్చింది? ఆదివాసులు అడవులల్లే ఉండేవాళ్ళు, వాళ్ళు అనాదిగా అక్కడే ఉన్నారు. ఆ అడవి, అక్కడి సంపద వాళ్లకు జీవనోపాధి. అట్లాంటి వాళ్ళని చంపేసి, తరిమేసి, వాళ్ళని వెళ్ళగొట్టి అక్కడ ఈరోజు బహుళజాతి కంపెనీలకు ఫ్యాక్టరీలు కట్టడం కోసం ఈ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. దీన్ని అక్కడి వాళ్ళు ఖండిస్తారు కదా. ఏ మనిషి అయినా తమున్న నేల కోసము కొట్లాడాల్సిందే కదా. తాము బతుకుతున్న జీవనోపాధిని ఈ ప్రభుత్వాలు ఇతరులకు లాగి ఇస్తున్నప్పుడు వ్యతిరేకించాల్సిందే కదా. అలా వ్యతిరేకించడం తప్పెలా అవుతుంది?
అది న్యాయము అన్యాయము అని చూడాల్సిన అవసరం ప్రభుత్వానికే ఉంది. దాన్ని రక్షించాల్సిన అవసరము పోలీసు యంత్రాంగానికి ఉంది. కానీ ఇక్కడ ప్రభుత్వమే ఆ దమనకాండను కొనసాగించడానికి తన యంత్రాంగమైన పోలీసుల్ని ఉసిగొల్పినప్పుడు, అందులో వందలాది మంది చనిపోతున్నప్పుడు వాళ్ళు తమకు న్యాయం కావాలని ఎవరి దగ్గరికి రావాలి? ఈ సభ్య సమాజం ముందుకు రావాలి. కానీ వాళ్లకు ఏ ప్రసార సాధనాలు ఉన్నాయి బయటికి రావడానికి? ఈరోజు ఉన్న సోషల్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ పూర్తిగా ప్రభుత్వం చేతుల్లోనే ఉంది. ఒకరో ఇద్దరో విలేకరులు ఆ సమాచారాన్ని బయటకి పంపడానికి ప్రయత్నించినా లేదా అక్కడి మేధావులు ఈ విషయాన్ని సభ్య సమాజానికి తెలపడానికి ప్రయత్నించినా కూడా వాళ్ళను కూడా ఈ ప్రభుత్వాలు చంపేస్తున్నాయి. ఇదంతా కుట్రపూరిత హత్యాకాండ. ఈ హత్యాకాండను బంధుమిత్రుల సంఘంగా మేము ఇప్పటికీ ఈ ఇరవై రెండేళ్లలో ప్రతి నిమిషం ఖండిస్తూనే ఉన్నాము. మీరు ఇందాక అడిగినట్టుగా శవాలను తీసుకొచ్చి ఇస్తున్నప్పుడు పోరాటం చేయాల్సి వస్తుంది కదా, ఇప్పుడు కూడా అలాగే ఉంది అంటున్నారు కదా. గత ఇరవై రెండేళ్ళుగా చేసిన పోరాటం ఒక ఎత్తు, ఇప్పుడు చేస్తున్న పోరాటం ఇంకొక ఎత్తు. ఈరోజు అమరుల బంధుమిత్రుల సంఘం వెళ్ళి శవాలను తీసుకురావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శవాల పైన హక్కు ఉంది అని ఇరవై రెండేళ్లుగా కొట్లాడుతున్న అమరుల బంధుమిత్రుల సంఘం ఒక విజయాన్ని సాధించింది. ఈరోజు అమరుల కుటుంబాలు తమకు భాష రాకపోయినా, తమకు భయమున్నా, తమకు ఆర్థిక వనరులు లేకపోయినా కూడా తమ శాయశక్తుల నుండి ఈరోజు ఆ తమ రక్త సంబంధికులను తీసుకొచ్చుకోవడానికి ఈ ప్రభుత్వంతో చాలా గొప్ప పోరాటమే చేస్తున్నారు. ఆ పోరాటంలో కొన్నిసార్లు విజయాన్ని సాధిస్తున్నారు, కొన్నిసార్లు నిస్సహాయంగా తమ రక్త సంబంధికుల మృతదేహాలను వదిలేసి వస్తున్నారు. అట్లాగే ఈరోజు చనిపోతున్న వాళ్ళలో వందలాది మంది ఆదివాసులు ఉంటున్నారు. ఒకప్పుడు ఆదివాసి శవాలంటే అనాథ శవాలుగా మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోయి ఖననం చేసే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఆదివాసీలు కూడా పోరాడుతున్నారు. ఆదివాసీలకు పోరాటం కొట్ల కొత్త కాదు, కానీ ఒక్కొక్క పోరాటము ఒక్కొక్క రూపాన్ని సంతరించుకోవడానికి, అందులో నుండి తమ హక్కులని వాళ్ళు సాధించుకోవడానికి కొంతకాలం పడుతుంది. అందులో భాగంగానే ఈరోజు శక్తివంతమైన సాయుధ సైన్యం కలిగిన ప్రభుత్వంతో ఏ శక్తి లేని నిస్సహాయంగా ఉండి కూడా తమ న్యాయం ఉంది అనే దాని పట్ల నిబద్ధతతో కొట్లాడుతూ ఆ ఆదివాసీలు తమ రక్త సంబంధికుల శవాలను తీసుకుపోతున్నారు. వాటిని ఘనంగా అట్లాగే వాళ్ళ సాంప్రదాయాల ప్రకారము, వాళ్ళు కోరుకుంటే విప్లవ సాంప్రదాయాల ప్రకారం కూడా ఖననం చేసుకుంటున్నారు. అలా చేసుకోవడాన్ని కూడా ఈ ప్రభుత్వం జీర్ణించుకోలేక మళ్ళీ ఆ గ్రామాల పైన దాడులు చేస్తుంది, ఆ కుటుంబాల పైన కేసులు పెడుతుంది, ఆ కుటుంబాల్లో ఉన్న వ్యక్తుల్ని కూడా హింసించి మళ్ళీ మళ్ళీ చంపేస్తుంది. దీన్ని బంధుమిత్రుల సంఘంగా మేము ఖండిస్తున్నాము. ప్రభుత్వం ఇంత అమానవీయమైన పరిస్థితిలో పాలన చేయడము మంచిది కాదని హితవు చెప్తున్నాము. ప్రతి మనిషికి కూడు గుడ్డ నీడు ఉండాలి. దానికోసం కొట్లాడడం అనేది ఈరోజు సిగ్గు చేటుగా ఈ ప్రభుత్వాలు గుర్తించాలి. ఎవరి హక్కులు వాళ్ళకి ఇచ్చినప్పుడు అది ప్రజాస్వామ్య పాలన అవుతుంది. ఎవరి ఆత్మగౌరవాన్ని వాళ్ళు కాపాడుకోవడానికి చేస్తున్న పోరాటాలను ఈ ప్రభుత్వం గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈ మారణకాండను వెంటనే ఆపివేయాలని, ఇందుకు బాధ్యులైన పోలీసు అధికారుల మీద మూడు వందల రెండు సెక్షన్ కింద కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.